Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి మిరియాల చారు. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ముందుగా ఒక లీటర్న్నర మంచినీళ్ళు తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా, అంటే మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఒక అరగంట నానబెట్టుకోండి. ఆ తర్వాత పెద్ద సైజు టమాటాలు ఒక మూడు తీసుకుని ఇలా మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ అనేది ఈ చారులో వేసేయండి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అట్లాగే మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ అంతా వేసుకోండి. రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకోండి. అట్లాగే ఒక అరగుప్పెడు కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మిరియాలు ఒక పది నుంచి పన్నెండు వరకు కచ్చాబిచ్చాగా దంచుకొని మిరియాలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ ఒక అరబద్ద మాత్రం ఇలా సన్నగా తరిగి వేయండి. అట్లాగే పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని అడ్డంగా చీరేసి వేయండి. ఇదిగోండి, ఫైనల్గా మనకైతే చారు మరగటం స్టార్ట్ అయిందనమాట. ఈ చారు ఎంత ఎక్కువ ఉంది కదా, అంటే కడాయికి ఇంచుమించు అంచు వరకు ఉంది కదా, ఇది ఎట్లా చూసుకున్నా ఒక పావు లీటర్న్నరన్నా తగ్గాలండి, అంటే మరగాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చక్కగా వస్తుందన్నమాట చారుకి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇట్లా అయితే మరిగిపోవాలి. నాకు పావు గంట టైం అయితే పట్టింది ఇలా మరగటానికి. అంతేకాదండి, మిరియాల చారు చాలా మంచిదనమాట హెల్త్కి. వీక్లీ వన్స్ అయినా ఈ చారు ఇలా కాచుకొని చక్కగా తాగితే జీర్ణం కూడా చక్కగా చేస్తుందండి. అరుగుదల ఎక్కువ ఇస్తుందన్నమాట చారు అనేది, అండ్ మిరియాల చారు. ఇప్పుడు ఈ చారుని పక్కన పెట్టేసుకొని తాలింపు అయితే వేసుకుందాము. వేరే ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా అంటే ఒక మూడు గరిటెలు ఆయిల్ వేసుకోండి. మనకి ఆయిల్లో ఉంటుంది కదా ఒక గరిటి, చిన్న లోతు గరిటి, అట్లాంటి గరిటెతో చక్కగా ఒక మూడు గరిటెలు ఆయిల్ అయితే వేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక్క లైక్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే హైప్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది కదా. ఈ ఆవాలు అనేది కొంచెం చిటపట్లాడుతూ ఉంటే మనం తినేటప్పుడు చక్కగా ఫ్లేవర్ అనేది చక్కగా తగులుతుందండి నోటికి. అందుకే ఎప్పుడైనా కూడా నేను ఆవాలు అనేది ఫస్టే వేస్తానన్నమాట. ఫస్ట్ వేయటం వల్ల ఏంటంటే అవి వేగి చిటపట్లాడతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయి రేకలు ఒక ఆరు నుంచి ఏడు వేసుకోండి. చక్కగా దంచుకొని అవి వేసుకోండి.
ఈ వెల్లుల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత ఒక అర టీ స్పూను పచ్చనగపప్పు, ఒక అర టీ స్పూను సాయిగుళ్ళు వేసుకోండి. మీ దగ్గర సాయిగుళ్ళు లేకపోతే పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చండి. మన ఛానల్లో ఇంకా ఎన్నో రకాల వీడియోలు ఉన్నాయండి. వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉన్నాయి, పిండి వంటలు ఉన్నాయి, ఈవినింగ్ స్నాక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోండి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చి ఇలా చీల్చేసుకొని వేసుకోండి. అట్లాగే జీలకర్ర ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక అరబద్ద మిగిలింది కదా మనం చారులో వేయగా, ఆ అరబద్ద మళ్ళీ ముక్కలు కోసుకొని ఇట్లాగా తాలింపులో వేసేసుకుందాము. ఉల్లిపాయ వేయటం వల్ల చారు అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. చారు పోసేటప్పుడు, తాలింపుకి పోసేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంగువ, మనకి ఇంగువ డబ్బాతో చిన్న స్పూన్ అయితే ఇస్తాడు కదా, ఆ స్పూన్తో అర టీ స్పూను ఇంగువ వేసుకోండి. సూపర్ ఉంటుందండి తాలింపు. ఎట్లా పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి మీరు తిన్నారంటే వదిలిపెట్టరు ఇంకా, అంత బాగుంటుందన్నమాట. ఈ తాలింపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత మన ఇంట్లో జల్లెడు ఉంటుంది కదా, పిండి జల్లించుకునేదైనా వాటర్ వడకట్టుకునేదైనా ఉంటుంది కదా. సో ఇలాంటి జల్లెడు తీసుకొని మనం మరిగించిన చారుని ఇలా వడకట్టుకొని తాలింపులో వేసుకుంటే మనం తినేటప్పుడు అన్నంలోకి ఇదంతా రాదండి, చక్కగా ఉంటుంది. అసలు మనకి వేరుకునే పని కూడా ఉండదన్నమాట అన్నంలో. మీరు ఎప్పుడైనా చారు పెట్టినప్పుడు ఇట్లా ట్రై చేయండి ఒక్కసారి, మీ ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు. ఎందుకంటే చారులో ఏమీ రావట్లేదు, ఏమీ వేరుకునే పని లేదు, చక్కగా తినేయవచ్చండి, అంత బాగుంటుంది. నేను ఫస్ట్లో కొన్ని సంవత్సరాల కిందట నేను ఇట్లా ట్రై చేశానన్నమాట. మా పిల్లలు చాలా మెచ్చుకున్నారు నన్ను. అంతకుముందు అన్నంలో వేరుకోవడానికి చిరాకు పడేవాళ్ళు. సో నేను ఇట్లాగ ట్రై చేసిన తర్వాత వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది తినటానికి. మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోలు ఉన్నాయని చెప్పాను కదా, ఒకసారి అవి కూడా విజిట్ చేయండి. అంతేకాదండి, మన ఛానల్కి ఇంకో ఛానల్ కూడా కొలాబరేట్ అయ్యి ఉంది. అది కూడా నా ఛానలేనండి. అది వ్లాగ్ ఛానల్ అనమాట. ఇందులో ఓన్లీ వంటకాలే ఉంటాయి. అందులో ఏంటంటే వ్లాగ్ ఛానల్ కాబట్టి అన్ని రకాల వీడియోస్ అయితే ఉంటాయి. సో దానికి కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో కాకపోతే ఇది ఉన్నంత యాక్టివ్గా ఆ ఛానల్ కొంచెం తక్కువ అండి. ఎందుకంటే అన్ని రకాల వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను కదా, అందుకని అది కొంచెం యాక్టివ్గా ఉండటం తక్కువైంది. సో సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉంటే కొంచెం యాక్టివ్గా ఉండాలనిపిస్తుంది కదా నాకు కూడా. మన ఛానల్కి దీనికి మానిటైజేషన్ కూడా అయిపోయింది. సో మీకు నచ్చితే హైప్ ఇవ్వండి, సూపర్ thanks ఉంది, సూపర్ స్టిక్కర్స్ ఉన్నాయి. సో మరో వంటకంతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్. తప్పకుండా ట్రై చేయండి ఈ మిరియాల చారు అనేది.